Hi, welcome to our channel. ఈరోజు టాపిక్ ఏంటంటే ప్రపంచంలో ముఖ్యమైన సరస్సులు మరియు భారతదేశంలో ముఖ్యమైన సరస్సులు ఏంటో ఈరోజు క్లాస్లో చూద్దాం. ప్రపంచంలో ముఖ్యమైన సరస్సులు: ఆసియా ఖండంలో అతిపెద్ద సరస్సు కాస్పియన్ సరస్సు, ఆఫ్రికా ఖండంలో అతిపెద్ద సరస్సు విక్టోరియా సరస్సు, ఉత్తర అమెరికా ఖండంలో అతిపెద్ద సరస్సు సుపీరియర్ సరస్సు, దక్షిణ అమెరికా ఖండంలో అతిపెద్ద సరస్సు ఏంటంటే టిటికాకా. అలాగే అంటార్కిటికా ఖండంలో అతిపెద్ద సరస్సు వోస్టాక్, ఐరోపా ఖండంలో అతిపెద్ద సరస్సు లడోగా, ఓసియానియా ఖండంలో అతిపెద్ద సరస్సు ఐర్ ఐర్ సరస్సు అంటాం. ఆసియా ఖండంలో చూద్దాం. కాస్పియన్ సరస్సు అంటే Russia, Kazakhstan, Azerbaijan, Turkmenistan, Iran ఇట్లా ఈ దేశాలు కాస్పియన్ సరస్సు కింద ఉన్నాయి. బైకాల్ సరస్సు రష్యా, బల్కస్ సరస్సు కజకిస్తాన్, ఆరల్సీ సరస్సు కజకిస్తాన్, ఉజ్బెకిస్తాన్. ఆఫ్రికా ఖండంలో చూద్దాం. విక్టోరియా సరస్సు కెన్యా, టాంజానియా, ఉగాండా, టాంగానియా సరస్సు. విక్టోరియా సరస్సులు ఏంటంటే కెన్యా, టాంజానియా, ఉగాండా ఉన్నాయి. అట్లాగే టాంగానియా సరస్సులో Burundi, Democratic Republic of Congo, Tanzania, Zambia ఇవి టాంగానియా సరస్సు కిందకు వచ్చే దేశాలు. అట్లాగే మలావి సరస్సు మలావి, టాంజానియా, మొజాంబిక్. ఇప్పుడు ఉత్తర అమెరికా ఖండము చూద్దాం. సుపీరియర్ సరస్సు, హురాన్ సరస్సు, ఎరీస్ సరస్సు. ఉత్తర అమెరికాలో సరస్సులు ఈ మూడు. సుపీరియర్ సరస్సులో అమెరికా, కెనడా దేశాల్లో సుపీరియర్ సరస్సు ఉంది. హురాన్ సరస్సు అమెరికా, కెనడా. అట్లాగే ఎరీస్ సరస్సు అమెరికా, కెనడా. సుపీరియర్ సరస్సు, హురాన్ సరస్సు, ఎరీస్ సరస్సు ఈ మూడు కూడా అమెరికా, కెనడాలో ఉత్తర అమెరికా ఖండం కిందకి వచ్చే అంశాలన్నమాట. మిచిగాన్ సరస్సు అమెరికా, ఒంటారియో సరస్సు అమెరికా, కెనడా, గ్రేట్ బేర్ సరస్సు కెనడా, గ్రేట్ స్లేవ్ సరస్సు కెనడా. ఇవి ఉత్తర అమెరికా ఖండంలో ఉన్నటువంటి సరస్సులు మరియు వాటి దేశాల పేర్లు. అలాగే దక్షిణ అమెరికా ఖండంలో చూద్దాం. టిటికాకా సరస్సు, మరకైబో సరస్సు ఈ రెండు కూడా దక్షిణ అమెరికాలో ఉన్నటువంటి సరస్సులు. సరే, టిటికా సరస్సు అనేది బొలీవియో, పెరు దేశంలో ఉంది. మరకైబో సరస్సు వెనిజులా దేశంలో ఉంది. నెక్స్ట్ అంటార్క్టికా ఖండం. అంటార్క్టికా ఖండంలో వోస్టాక్ సరస్సు ఉంది. ఈ వోస్టాక్ సరస్సు అంటార్క్టికా దగ్గరలో ఉంది. నెక్స్ట్ యూరప్ ఖండం. ఒనేగా సరస్సు రష్యాలో ఉంది. లగోడా సరస్సు రష్యాలోనే ఉంది. ఓషియానియా ఖండం. ఓషియానియా ఖండంలో బ్లూ సరస్సు, ఐర్ సరస్సు ఉన్నాయి.
ఈ బ్లూ సరస్సు అనేది న్యూజిలాండ్లో ఉంది. ఐరి సరస్సు అనేది ఆస్ట్రేలియాలో ఉంది. సో ఇది ప్రపంచంలో ముఖ్యమైన సరస్సులు. అలాగే భారతదేశంలో ముఖ్యమైన సరస్సులు ఇప్పుడు చూద్దాం. భారతదేశంలో ముఖ్యమైన సరస్సులు. సరస్సుల అధ్యయనాన్ని లిమ్నాలజీ అని అంటారు. ఈ సరస్సులో అధ్యయనం చేసే దాన్ని ఏమంటారు? లిమ్నాలజీ అని అంటారు. సరస్సుల నగరం అంటే ఉదయ్పూర్ రాజస్థాన్లో ఉంది. ఈ ఉదయ్పూర్ని సరస్సుల నగరం అని అంటారు. సరస్సుల జిల్లా అని అంటే నైనిటాల్ ఉత్తరాఖండ్లో ఉంది. సరస్సులు నగరం అయితే ఉదయ్పూర్, సరస్సుల జిల్లా అయితే నైనిటాల్. పుష్పాల సరస్సు లేదా దాల్ సరస్సు అంటారు. ఈ శ్రీ శ్రీనగర్లో ఉన్నాయి. శ్రీనగర్లో ఉన్నవేంటి? దాల్ సరస్సు లేదా పుష్పాల సరస్సు అని అంటాం. వెయ్యి సరస్సుల దేశం ఫిన్లాండ్. ఫిన్లాండ్ని వెయ్యి సరస్సుల దేశం అని కూడా అంటాం. భారతదేశంలో అతిపెద్ద సరస్సు మరియు అతిపెద్ద ఉప్పు నీటి సరస్సు సంబార్ సరస్సు, ఇది రాజస్థాన్లో ఉంది. భారతదేశంలో అతిపెద్ద మంచినీటి సరస్సు ఉల్లార్ సరస్సు జమ్మూ లేదా కాశ్మీర్లో ఉంది. భారతదేశంలో పొడవైన సరస్సు అని అంటే పొడవైన మంచినీటి సరస్సు వెంబనాడ్ సరస్సు కేరళలో ఉంది. పొడవైన మంచినీటి సరస్సు వేంబనాడు సరస్సు ఎక్కడుంది? కేరళలో. భారతదేశంలో పొడవైన ఉప్పునీటి సరస్సు పొడవైన ఉప్పునీటి సరస్సు అంటే చిల్కా సరస్సు ఒడిస్సా. భారతదేశంలో అతిపెద్ద కృత్రిమ సరస్సు గోవింద వల్లభ పంత్ సాగర్ అంటారు. ఇది ఉత్తరప్రదేశ్లో ఉంది. అట్లాగే ఈశాన్య భారతదేశంలో అతిపెద్ద సరస్సు ఏంటంటే లోక్తక్ సరస్సు మణిపూర్లో ఉంది. లోక్తక్ సరస్సు అనేది భారతదేశంలో అతిపెద్ద సరస్సు. భారతదేశంలో అతిపెద్ద కృత్రిమ సరస్సు అంటే గోవింద వల్లభ పంత్ సాగర్. భారతదేశంలో లోతైన సరస్సు మానసబల్ సరస్సు అంటారు, జమ్మూ కాశ్మీర్లో ఉంది. భారతదేశంలో ఎత్తైన సరస్సు చోలమ సరస్సు సిక్కింలో ఉంది. ప్రపంచంలో అతిపెద్ద సరస్సు కాస్పియన్ సరస్సు. ప్రపంచంలో అతిపెద్ద ఉప్పునీటి సరస్సు కాస్పియన్. ప్రపంచంలో అతిపెద్ద మంచినీటి సరస్సు సుపీరియర్ సరస్సు. ప్రపంచంలో లోతైన సరస్సు బైకాల్ రష్యాలో ఉంది. ప్రపంచంలో ఎత్తైన సరస్సు టిటికాకా. ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద మంచినీటి సరస్సు కొల్లేటి సరస్సు. ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద సరస్సు లేదా అతిపెద్ద ఉప్పునీటి సరస్సు పులికాటు. ఉప్పునీటి అనగానే పులికాటు, అట్లాగే మంచినీరు అనేది కొల్లేటు కొల్లేరు. ఇవి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి సరస్సులు. ప్రపంచంలో ఎత్తైన సరస్సు టిటికాకా. ప్రపంచంలో లోతైన సరస్సు బైకాల్ సరస్సు. ప్రపంచంలో పెద్ద మంచినీటి సరస్సు అంటే సుపీరియర్. ప్రపంచంలో అతిపెద్ద ఉప్పునీటి సరస్సు కాస్పియన్. ప్రపంచంలో అతిపెద్ద సరస్సు అంటే కాస్పియన్ సరస్సు. కాబట్టి మనం ఈరోజు భారతదేశంలో మరియు ప్రపంచంలో ముఖ్యమైన సరస్సులు టాపిక్ అర్థమైంది కదా. Thank you thank you watching.